హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ టీ కాఫీ తాగేశారా? నేనైతే లైవ్ చేస్తున్నప్పుడే టీ అయితే తాగేశాను. మీకు ఇప్పుడు చిన్న శుభవార్త అయితే చెప్దామని షార్ట్ వీడియో అయితే తీశాను. ఏంటదని కంగారు పడిపోవద్దు. అప్పుడు మీకు గుర్తుందో లేదో, మార్నింగ్ షార్ట్ వీడియో పెట్టేటప్పుడు చిన్న పసుపు కొమ్ము అయితే చూపించాను కదా. ఈ పసుపు కొమ్ము వేస్తాను అండి, పసుపు కొమ్ములు అయితే బాగా వస్తాయని. ఇప్పుడైతే ఆ పసుపు కొమ్ము నాటాను. నేను చెప్పేటప్పుడు నాటలేదు, ఒక వారం రోజులు పోయిన తర్వాత అయితే నాటాను అనమాట. అది ఇప్పుడు మొక్క అయితే వచ్చింది, అది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నా పొలంలో అయితే మొలకలు అయితే వచ్చేసాయి రెండు. ఇవే పసుపు కొమ్ములు అనమాట. ఇది రెండుని ఇంకోటి ఉందండి, ఇక్కడెక్కడో ఉంది. ఇదొకటి చిన్నది వచ్చింది. నేను ఇది నాటి ఒక వారం రోజులు అయిందనమాట. మొన్న ఊరు వెళ్ళేటప్పుడు మీకు నేను చూపిద్దాం అనుకున్నాను. ఆ రోజు చిన్న పొడువుగా వచ్చింది, ఆకైతే కనిపించలేదన్నమాట. ఈరోజు అయితే పసుపు కొమ్ముల ఆకు అయితే వచ్చేసింది. ఇది చాలా పెద్ద చెట్టు అవుతుంది. చూస్తున్నారా, నా పొలంలో అయితే రెండు మొక్కలు వచ్చేసాయి. చూసారా, మా చిన్ని పసుపు కొమ్ముల చెట్లు మూడు వచ్చాయి. నేను ఒకటే నాటాను. నాటేటప్పుడు కూడా ఏమాత్రం రెండు పసుపు కొమ్ములు అయితే అందులో ఉన్నాయి, మరి నేను తీయలేదు. అందుకని మూడు పసుపు కొమ్ముల చెట్లు అయితే వచ్చాయి. ఇవి పెద్ద అయ్యాక కూడా ఎలా ఉంటుందని మీకు చూపిస్తాను. ఎవరైనా మొక్కలు వేసుకోవాలనుకుంటే ఈ వర్షాకాలంలో వేసుకుంటే చాలా మంచిది. తర్వాత మట్టి మంచిదైతే మనం ఏ మొక్క వేసినా తొందరగా ఎదుగుతుంది, ఓకేనా. అలాగని ఎక్కువగా వాటర్ వేసినా సరే మొక్కలు అయితే చనిపోతాయండి. లిమిట్లోనే నీళ్ళు వేసుకుంటే మంచిది, ఓకేనా. మా మొక్క అయితే బాగుంది అనుకుంటున్నాను. ఇదే ఈరోజు సాయంకాలం వీడియో అనమాట. బాయ్. మరి రేపు పొద్దున్న 10ంటికి అయితే లైవ్ అయితే స్టార్ట్ అవుతుంది. అందరూ వచ్చి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జానకమ్మ. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ మరి.